జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V215A జిల్లాలో టైలర్లకు సన్మానాలు. టైలర్ను సన్మానించిన V105A జిల్లా Vasavi club Ramachandrapuram, V203A జిల్లా Vasavi Club విజన్ విజయవాడ ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V203A జిల్లా Vasavi Club మైత్రి విజయవాడ ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V212A జిల్లా తిరువూరు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మహిళా టైలర్ను సన్మానం. V203A జిల్లా Vasavi Club అజిత్ సింగ్ నగర్ ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V204A జిల్లా వినుకొండ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V204A జిల్లా చిలకలూరుపేట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో టైలర్ దంపతులకు సన్మానం. V204A జిల్లా నరసరావుపేట వాసవి క్లబ్స్ ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V105A జిల్లా Vasavi Club వనితా సంగారెడ్డి ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V203A జిల్లా Vasavi Club నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో ఇద్దరు మహిళా టైలర్లకు సన్మానం. V401A జిల్లా Vasavi Club వనితా పరండే నగర్ ఆధ్వర్యంలో మహిళా టైలర్కు సన్మానం. V216A జిల్లా Vasavi Club వనితా మోదమాంబ పాడేరు హిల్స్ ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V203A జిల్లా Vasavi Club దివిసీమ కోడూరు కపుల్స్ ఆధ్వర్యంలో మహిళా టైలర్కు సన్మానం. V212A జిల్లా Vasavi Club ఆదర్శ మహిళా ఆధ్వర్యంలో మహిళా టైలర్కు సన్మానం. V203A జిల్లా మచిలీపట్నం వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో టైలర్లకు సన్మానం. V105A జిల్లా Vasavi Club సిద్దిపేట ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. Calendar of events tailors day. V215A జిల్లాలో టైలర్స్కు సన్మానాలు. V215A జిల్లాలోని 25 క్లబ్బులకు చెందిన పిఎస్టీలు టైలర్స్ డే సందర్భంగా తమ ప్రాంతంలోని టైలర్స్ను సన్మానించి జ్ఞాపికలను బహుకరించారు. ఈ సందర్భంగా గవర్నర్ ఆయా క్లబ్బుల పిఎస్టీలను అభినందించారు. టైలర్ను సన్మానించిన V105A జిల్లా Vasavi Club Ramachandrapuram. V105A జిల్లా Vasavi Club స్టార్ రామచంద్రాపురం ఆధ్వర్యంలో టైలర్స్ డే సందర్భంగా టైలర్ అశోక్ బాబును సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మస్తావయ్య, జోన్ చైర్మన్ పి నాగేశ్వరరావు, శివశంకర్ పాల్గొన్నారు.
V203A జిల్లా Vasavi Club విజన్ విజయవాడ ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V203A జిల్లా Vasavi Club విజన్ విజయవాడ ఆధ్వర్యంలో గవర్నర్ పేటలోని the legend వాలేశ్వరరావును టైలర్స్ డే సందర్భంగా శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో IEC joint treasurer Konagalla Satyakrishna Prasad, club అధ్యక్షులు ఎన్విఎస్ రావు, సెక్రటరీ మరియు ట్రెజరర్లు పాల్గొన్నారు. V203A జిల్లా Vasavi Club మైత్రి విజయవాడ ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V203A జిల్లా Vasavi Club మైత్రి విజయవాడ ఆధ్వర్యంలో టైలర్స్ డే సందర్భంగా స్థానిక మహిళా టైలర్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు K Sandhyadevi, secretary P Katyayani, treasurer K Madhavi తదితరులు పాల్గొన్నారు. V212A జిల్లా తిరువూరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో మహిళా టైలర్కు సన్మానం. V212A జిల్లా తిరువూరు వాసవి క్లబ్బుల సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక మహిళా టైలర్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆయా క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. V203A జిల్లా Vasavi Club అజిత్ సింగ్ నగర్ ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V203A జిల్లా Vasavi Club అజిత్ సింగ్ నగర్ ఆధ్వర్యంలో స్థానిక టైలర్ వెంకన్నను సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు మరియు ట్రెజరర్ పాల్గొన్నారు. V204A జిల్లా వినుకొండ వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V204A జిల్లా వినుకొండ వాసవి క్లబ్బులు సంయుక్తంగా టైలర్ రంగారావును సన్మానించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ కజ్జయం విజయలక్ష్మి హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Venkata Ravindra, vice governor Gajavalli Naga Pavan Kumar, district incharge Mandava Venkata Kiran Kumar, zone chairman Chilavankundi Venkata Koteswararao, senior సభ్యులు అప్పల రాజా, పచ్చిపులుసు రామాంజనేయులు, జవ్వాజి సువర్ణలక్ష్మి, బెల్లంకొండ ప్రసాద్, యూత్ క్లబ్ సెక్రటరీ దేశు హరి తదితరులు పాల్గొన్నారు. V204A జిల్లా చిలకలూరుపేట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో టైలర్ దంపతులకు సన్మానం. V204A జిల్లా Vasavi club families greater platinum club Chilakaluripet ఆధ్వర్యంలో సాలిపేట వీధిలోని జగేరా టైలర్స్ యజమాని అల్లా బక్షు మీ సతీమణి జిగేరాలను ఘనంగా సన్మానించి గిఫ్టులను అందజేశారు. వీరిద్దరూ గత 15 ఏళ్లుగా టైలరింగ్ వృత్తిలో కొనసాగుతూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు తొవ్వ నాగమల్లేశ్వరరావు, దామిశెట్టి నాగేంద్ర, హేమలత, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
V204A జిల్లా నర్సరావుపేట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో టైలర్స్ కు సన్మానం. V204A జిల్లా Vasavi club platinum Narasaraopet, Vasavi club families సంయుక్తంగా టైలర్స్ ను సన్మానించి మిషన్ కిట్లు మరియు స్వీట్స్ పంపిణీ చేశారు. Cabinet treasurer Vellampalli Kesavarao, zone chairman Munagala Radhika, platinum president Mohar Kumar, కోశాధికారి ప్రసాద్, ఫ్యామిలీస్ ప్రెసిడెంట్ ఆదిలక్ష్మి, కోశాధికారి ప్రత్యూష శ్యామలాదేవి పాల్గొన్నారు. V105A జిల్లా Vasavi CLUB వనితా సంగారెడ్డి ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V105A జిల్లా Vasavi CLUB వనితా సంగారెడ్డి ఆధ్వర్యంలో టైలర్స్ డే సందర్భంగా శ్వేత విజయ టైలర్స్ ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో జెడ్సీ నామా పద్మ, జిల్లా కోఆర్డినేటర్ చందా శ్రీదేవి, వనితా క్లబ్ అధ్యక్షురాలు నాల్లా అనురాధ, కోశాధికారి పద్మ సచిత్ర భాను తదితరులు పాల్గొన్నారు. V203A జిల్లా Vasavi CLUB నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో ఇద్దరు మహిళా టైలర్లకు సన్మానం. V203A జిల్లా Vasavi CLUB నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో కారంశెట్టి శైలజ, కస్సెట్టి రమాదేవి అనే ఇద్దరు మహిళా టైలర్లను సన్మానించారు. క్లబ్ అధ్యక్షులు Penugonda Harika, region secretary Karamsetti Venkata Mastanaiah, club సభ్యులు కాసెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. V401A జిల్లా Vasavi CLUB వనితా ఫరండే నగర్ ఆధ్వర్యంలో మహిళా టైలర్కు సన్మానం. V401A జిల్లా Vasavi CLUB వనితా ఫరండే నగర్ ఆధ్వర్యంలో మహిళా టైలర్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో జోన్ చైర్పర్సన్ మోనాలి ఇచ్చేవార్, వనితా క్లబ్ అధ్యక్షులు అనురాధ చింతావర్, సెక్రటరీ భాగ్యశ్రీ గంజేవర్, ట్రెజరర్ రాధా పటన్వార్ పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi CLUB వనితా మోదమాంబ పాడేరు హిల్స్ ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V216A జిల్లా Vasavi CLUB వనితా మోదమాంబ పాడేరు హిల్స్ ఆధ్వర్యంలో స్థానిక టైలర్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వనితా వైభవం క్లబ్కు చెందిన S Sirisha, region secretary S Mani పాల్గొన్నారు. V203A జిల్లా Vasavi CLUB దివిసీమ కోడూరు కపుల్స్ ఆధ్వర్యంలో మహిళా టైలర్కు సన్మానం. V203A జిల్లా Vasavi club Diviseema Koduru couples club ఆధ్వర్యంలో టైలర్ కోడూరు ఉషశ్రీని సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కోడూరు వెంకట సత్యనారాయణ, సెక్రటరీ మామిడి జానకీరామ్, కేవీఈసి సత్యవాణి, మామిడి కుమారి, కోడూరు వెంకటేశ్వరరావు, కోడూరు వెంకట పాండు రంగారావు, కోడూరు ఉదయలక్ష్మి, అద్దేపల్లి నాగలక్ష్మి, అద్దేపల్లి మోహన, కోడూరు మల్లిక, కోడూరు సాయి, కోడూరు చిన్మయి తదితరులు పాల్గొన్నారు.
V212A జిల్లా VASAVI CLUB ఆదర్శ మహిళా ఆధ్వర్యంలో మహిళా టైలర్కు సన్మానం. V212A జిల్లా VASAVI CLUB ఆదర్శ మహిళా విజయవాడ ఆధ్వర్యంలో మహిళా టైలర్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V203A జిల్లా మచిలీపట్నం వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V203A జిల్లా Vasavi club Vanitha club couples club Machilipatnam ఆధ్వర్యంలో టైలర్లు తస్లీం గ్లోల్డెన్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో IPC Enduri Suresh, IPC Srikakulapu Renukarani, RC Vemula Sirisha, RS Annam Ashok, cabinet joint secretary Jolluri Divyasri, ZC Tamanna Anuradha, ZC VKS Murthy, Vasavi club కార్యదర్శి జయవరపు ప్రసాద్, వనితా అధ్యక్షురాలు K Sridevi, secretary R Purnima Shalini, treasurer A Sangeetha, couples club అధ్యక్షులు T Madhusudana Prasad, treasurer M Bhaskar తదితరులు పాల్గొన్నారు. V105A జిల్లా VASAVI CLUB Siddipet ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V105A జిల్లా VASAVI CLUB Siddipet ఆధ్వర్యంలో స్థానిక టైలర్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో president Erram Sivakumar, secretary Pulluru Mahesh, treasurer Manchala Durgaprasad పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.